Welcome to Star9 News.
Congress party అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి నిరుపేద కుటుంబానికి నెలకు 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ చింతామోహన్ చెప్పారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద బుధవారం ఉదయం కేంద్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా చింతామోహన్ మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం ధరలు పెరిగిపోయాక కనుక పెద్దలు ఇబ్బందులు పడుతున్నారని, నెలకు 5,000 చొప్పున సంవత్సరానికి 60,000 ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుందన్నారు.
అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ప్రతి నిరుపేద కుటుంబానికి నెలకు 5,000 రూపాయలు ఇస్తాం. అంతేకాదు, సంవత్సరానికి మొత్తం కలిపి 60,000 రూపాయలు ఇవ్వాలన్నది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. కారణం ఏమంటే ధరలు పెరిగిపోయినాయి, ఆకలితో మంచినీళ్ళు తాగి రాత్రిపూట నిద్రపోతున్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి నిరుపేద కుటుంబానికి మేము 5,000 రూపాయలు నెలకి ఇవ్వాలనుకుంటున్నాం. సంవత్సరం మొత్తం కలిపి 60,000 రూపాయలు ఇవ్వాలన్నది మా మొదటి ఆలోచన, మొదటి గ్యారంటీ ఇది. దీంతో కొంత కనీసం ఆకలి ఒక్క పూట రెండు పూటల్లో తీరుతుందని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తాం. అంతేకాదు, మన ప్రాంతంలో నిరుద్యోగం ఎక్కువగా ఉంది, మరి కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, రైతుల కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కష్టాలు పోవాలన్నా, నిరుద్యోగుల సమస్య పరిష్కారం కావాలంటే ఒకటే ఒక మార్గం, రాజధాని నగరం. తిరుపతి రాజధాని నగరం అవుతుంది, అయితీరుతుంది. బీజేపీ వాళ్ళు నిన్న ఏలూరులో చెప్పారు, రాజ్నాథ్ సింగ్ మాకు అమరావతి కావాలని. నేను చెప్తున్నాను, బ్రహ్మం గారు చెప్పారు, రాజ్నాథ్ సింగ్ కాదు.